మిథున రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడులకు తగినటువంటి ధనాన్ని అందుకోగలుగుతారు. వ్యాపారం సాఫీగా సాగుతుంది. రొటేషన్ల రూపంలో లాభాలు ఉంటాయి. కొంతకాలంగా ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. రుణ రూపంలో తీసుకున్నటువంటి ధనాన్ని చెల్లించాలన్న ఒత్తిడి ఉన్నప్పటికీ అంతగా స్ట్రెస్ తీసుకోరు. అంతగా స్ట్రెయిన్ అవ్వాల్సిన పని ఏమీ లేదు. మనం సాఫీగానే చెల్లించగలుగుతాము. అంత హడావుడి పడిపోయి టెన్షన్ పడిపోయే మునుపటి పరిస్థితి మాత్రం ఇప్పుడు లేదన్న విధంగా మార్పులు ఏర్పడతాయి. తాకట్టులో ఉన్నటువంటి వస్తువులను విడిపించగలుగుతారు. సహోదర సహోదరి వర్గానికి అండదండగా నిలబడగలుగుతారు. వాళ్ళ జీవితాలలో వస్తున్నటువంటి సమస్యలకు గాను, మార్పులకు గాను మీరు తీవ్రంగా ఖండించడము, వాళ్ళకి మీరు అండగా నిలబడడం అనేది జరుగుతుంది. దూర ప్రాంతాల నుండి శుభవార్తను వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, కుటుంబ సౌఖ్యానికి కారణమవుతుంది. ఒకానొక స్థిరాస్తి మంచి ధర పలకబోతోంది. రాబోయే రోజుల్లో మంచి పరిస్థితులు ఏర్పడతాయి. కొత్త ప్రాజెక్టులు, ఏదో ఇన్వెస్ట్మెంట్ల రూపంలో అక్కడ డెవలప్మెంట్ ఉండబోతోంది. కాబట్టి మనకు ఖచ్చితంగా మంచి ధర కలుగుతుంది. మనం మంచి ధరకే అమ్ముకోగలుగుతాము అన్న విధంగా శుభవార్తను వినగలుగుతారు. పారిశ్రామిక రంగాల వారికి, చిన్న చిన్న వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా కొత్త అవకాశాలను అందుకోగలుగుతారు. స్వల్పమైనటువంటి విభేదాలు సహోదర సహోదరి వర్గంతో ఏర్పడే అవకాశం ఉంది. ఏ మాటైనా మాట్లాడే ముందు సంయమనంతో ఉండి మంచి ఆలోచన జరిపిన తర్వాత మాత్రమే నోట్లో నుంచి బయటికి రానివ్వనండి. ఒకవేళ మనకు అంత మంచి మాటలు రావు, వెంటనే సమయస్ఫూర్తితో మనం చురుగ్గా వ్యవహరించలేము అని అనుకున్నప్పుడు కాసేపు మాట్లాడకుండా ఉండటమే అత్యంత ఉత్తమమైనటువంటి విషయము. అతిగా మాట్లాడి ధన నష్టానికి కారణమయ్యే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండండి.
అభయహస్తాలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వవద్దు. సంతాన సంబంధిత రీత్యా ఖర్చులు అధికంగా ఉంటాయి. మీరు అనుకున్నటువంటి ఫీజులు లేదా బడ్జెట్ ఒకటి, అక్కడ వాస్తవిక రూపంలో మరొక బడ్జెట్ కనిపిస్తుంది. ఈ ఖర్చులను అధిగమించలేక, వెనుకంజ వెయ్యలేక సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. సగటు ఈ యొక్క సమస్య మనందరికీ ఉన్నదే. దీని గురించి అతిగా ఆలోచించి అందరూ చేయగలుగుతున్నారు, నేను మాత్రమే చేయలేకపోతున్నాను, అందరూ బాగానే సెటిల్ అయ్యారు, నేను నా పిల్లలు మాత్రమే ఇలా రూపాయికి రూపాయి పావులాకి మధ్యలో ఉండిపోయాము అన్న రకమైనటువంటి డిప్రెషన్కి కానీ భాగోద్వేగాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళొద్దు. మంచి అవకాశాలు వస్తాయి. భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రోజున మనం నెమ్మదిగా ఆలోచించి సమయానికి మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. ప్రతిరోజు సాయంత్రం లేదా మంగళవారం, శుక్రవారం శ్రీ సూక్త పారాయణ చెయ్యండి. అమ్మవారి అనుగ్రహంతో ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థిక బాధల నుండి బయటపడగలుగుతారు. ఉద్యోగరీత్యా ఎదురవుతున్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో, దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.